హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ విన్న ప్రతి ఒక్కళ్ళు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి episode number one zero one. నిద్రలోకి జారుకుంటున్న వరుణ్ణి గమనించిన వర్షిని నెమ్మదిగా బెడ్ రెస్ట్కి చేరబడి అతడికి ఇంకాస్త ఫ్లెక్సిబుల్గా పడుకునేందుకు అవకాశం ఇచ్చేలా చేరబడింది. దాంతో కాసేపట్లోనే పూర్తి నిద్రలోకి జారుకున్నాడు వరుణ్. అలానే వర్షిని కూడా నిద్రపోయింది. ఉదయాన్నే సూర్యకిరణాలు సుతిమెత్తగా ముఖంపై తాకుతూ ఉండడంతో చిన్నగా నిద్రాభంగం కలిగింది ఆమెకు. మత్తుగా బరువుగా తనపై ఎవరో ఉండడం తెలుస్తోంది. కానీ నిద్ర వల్ల కళ్ళు విప్పి చూసేందుకు చాలా ఇబ్బందిగా అనిపిస్తున్నా నెమ్మదిగా కళ్ళు ఒక చేత్తో నులుముకుంటూ కళ్ళు తెరిచి చూసింది వర్షిని. పసిబిడ్డ తల్లి ఒడిలో ప్రశాంతంగా ఎటువంటి దిగులు లేకుండా హాయిగా నిద్రపోతున్నట్టు ఉంది అతని ముఖం. తన గుండెలపై తలపెట్టుకుని ఆమె చుట్టూ చేతులు పెనవేసుకుని ప్రశాంతంగా ఏ చీకు చింత లేకుండా హాయిగా నిద్రపోతున్నాడు వరుణ్. అతన్ని అలా చూస్తూనే చిన్నగా నవ్వుకుంది వర్షిని. నెమ్మదిగా వరుణ్ తలను పక్కకు పెట్టి అక్కడి నుండి లేచి బయటకు వెళ్లేందుకు చూసింది. కానీ ముద్దుగా లాలనగా కనిపించాడు వరుణ్ ఆమెకు. ఎప్పుడు నీట్ షేవ్తో అందంగా కాంబ్ చేసిన హెయిర్తో చూడగానే అట్రాక్టివ్గా ఉండే చిరునవ్వు పెదాలతో అందంగా ఆకర్షణీయంగా కనిపించే వరుణ్ అలా నిద్రలో చాలా రోజులుగా షేవ్ చేయకుండా కాస్త నలిగిన బట్టలు, చెదిరిన జుట్టుతో చాలా కొత్తగా కనిపిస్తున్నాడు ఆమెకు. పసిపిల్లాడిలా ఆమెను పట్టుకున్న తీరు చూస్తూ ఉంటే తనను విడిచిపెట్టి పక్కకు పెట్టి వెళ్ళాలి అనిపించేందుకు కూడా తనకు మనసు అంగీకరించటం లేదు. అందుకే అలా అతడినే చూస్తూ కూర్చుంది వర్షిని. వర్షినికి ఆమె తల్లి మరణించిన తరువాత ఎన్నో రోజులు వర్షిని తన తండ్రి ఒడిలోనే ఒదిగిపోతూ ప్రశాంతంగా హాయిగా నిద్రపోయేది. కానీ ఎప్పుడైతే విద్య, పూర్ణ తమ జీవితంలోకి ప్రవేశించారో ఆ రోజు నుండి అలా సంతోషంగా ఉండడానికి వీలు లేకుండా పోయింది. వర్షిని తన తండ్రితో అంతకు ముందులా ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడేందుకు కానీ తనతో కలిసి సరదాగా తిరిగేందుకు, నిద్రపోయేందుకు కూడా అవకాశం దొరకలేదు. ఎన్నో సంవత్సరాలుగా కావాలి అని ఆరాటపడుతున్న ప్రేమ ఇప్పుడు తన దగ్గరగా ఉంది. వరుణ్ రూపంలో అంత దగ్గరగా తనకు ఆ ప్రేమ అందుతున్నందుకు సంతోషంతో ఉప్పొంగిపోయింది ఆమె మనసు. ఆనందంతో మాటల్లో చెప్పలేనంత సంతోషంగా అనిపిస్తోంది ఆమెకు. నెమ్మదిగా వరుణ్ తలను కిందకు దించి వరుణ్ చెదిరిన జుట్టును కాస్త చేతివేళ్లతో సర్దుతూ తన నుదుటిపై ముద్దు పెట్టింది. దాంతో ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు వరుణ్. తనకు దగ్గరగా మొహం పెట్టి వర్షిని ఆమె పెదాలతో అతని నుదుటిపై ముద్దాడడం గమనించాడు వరుణ్. వెంటనే సిగ్గుతో బిగుసుకుపోయింది వర్షిని. వర్షిని ఉదయాన్నే తనతో అంత క్లోజ్గా ఉండడం గమనించిన వరుణ్కి సంతోషం మాత్రమే కాదు, తనతో చిలిపిగా కాసేపు అల్లరి పనులు చేయాలి అనే ఆలోచన కూడా అనిపించింది. వెంటనే అతని చేతులతో ఆమెను తన వైపుకు గట్టిగా లాక్కున్నాడు. ఊహించని హఠాత్ పరిణామానికి ఒక్కసారిగా ముందుకు తూలిన వర్షిణి పెదవులు వరుణ్ పెదవులతో లాక్ చేయబడ్డాయి. దాంతో ఆవేశం గుండెల్లో రైల్లా చకచకా పరుగులు పెడుతోంది ఆమెకు. వరుణ్ కూడా వర్షిణి వైపు ఇష్టంగా చూస్తున్నాడు. ఎప్పుడూ లేనిది ఎందుకో ఆ మత్తును ఇంకాసేపు అనుభవిస్తూ అంతకంటే ముందుకు వెళ్తే బాగుంటుంది అనిపించింది అతనికి. అందుకే మళ్ళీ వర్షిణిని దగ్గరగా తీసుకుని గాఢమైన ముద్దిచ్చాడు వరుణ్. ఈసారి వర్షిణిలో కూడా ఏవేవో ఆలోచనలు, ఇంకెన్నో కొత్త కొత్త ఆశలు చెలరేగుతున్నాయి. వరుణ్తో అలా ప్రైవసీగా ఏకాంతంగా గడిపే సమయం ఆమెకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తున్నది. భార్యాభర్తల మధ్యలో అనురాగానికి, ఆప్యాయతకి, విడదీయలేని బంధానికి ఈ ఏకాంతమే ఒక కారణమా అని కూడా అనిపిస్తోంది ఆమెకు. పరిస్థితులు, స్థితిగతులు ఏవీ గుర్తుకు రావటం లేదు. ఇద్దరు నెమ్మదిగా తమ ఏకాంత సమయాన్ని ఇంకాస్త చనువుగా దగ్గర చేసుకోవాలి అనుకుంటున్నారు. ఒక పక్క తనలో ఆడతనం వరుణ్ణి రేకెత్తిస్తున్నా, మరొక పక్క పెద్దవాళ్ళ అనుమతి లేకుండా ఇంతకంటే దూరం వెళ్ళడం మంచిది కాదు అని ఆమె మనసు వారిస్తోంది. అందుకే సుతిమెత్తగా అతడి గుండెలపై చేతులు పెట్టి దూరంగా నెట్టేందుకు ప్రయత్నిస్తోంది వర్షిణి. వరుణ్ మాత్రం ఈ అవకాశాన్ని దూరం చేసుకోవడానికి అస్సలు ఒప్పుకోవటం లేదు. అందుకే ఆమె చేతులను తీసుకుని ఇంకాస్త దగ్గరగా జరిగేందుకు ప్రయత్నిస్తున్నాడు. వసంత ఋతువులో వచ్చే తొలకరి చిరుజల్లులా అతని ఆవేశం ఎంతో కొత్తగా, మరెంతో ఉల్లాసంగా ఉంది. అతనికి ఆమె దగ్గరతనం పున్నమి వెన్నెల అరచేతుల్లోకి చేజెక్కిందా అన్నట్లు వర్షిణి అందం మరింతగా ఊరిస్తోంది. ఇంకాసేపు ఇద్దరూ అలానే ఉంటే వాళ్ళు అనుకున్న ఆ సరికొత్త ఆనందాన్ని చవిచూసేవాళ్లే. కానీ వాళ్ళ ఆశలకు, ఏకాంతానికి భంగం కలిగిస్తూ డోర్ నాక్ చేసిన శబ్దం వినిపించింది.
అంతే, అప్పటి వరకు ఆకాశంలో విహరిస్తున్నట్లు మబ్బుల్లో తేలుతున్నట్టు ఉన్న ఇద్దరు ఒక్కసారిగా ఒకరికొకరు దూరంగా జరిగిపోయారు. ఒక్కసారిగా వర్షిని బెడ్పై నుండి లేచి టక్కున నిలబడింది. వరుణ్ వైపు చూసింది కాస్త ఆందోళనగా. మంచి అవకాశం చేజారిపోయింది అన్నట్లు జాలిగా ముఖం పెట్టుకుని బాధపడుతున్న వరుణ్ణి చూస్తే నవ్వు ఆపుకోలేకపోతోంది వర్షిని. తను నవ్వుతున్న కొద్దీ వరుణ్ మనసులో బాధ ఇంకా పెరుగుతోంది. చేతికి అందిన పండు నోటి వరకు చేరలేదే అన్నట్లు ఉసూరుమంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు వరుణ్. నవ్వుతూ కాఫీ ట్రేతో ఎదురైంది స్వప్న. అప్పటికే వర్షినికి దూరంగా జరగాల్సి వచ్చింది అన్న చిరాకులో ఉన్న వరుణ్ వచ్చింది వేరెవరో కాదు తన చెల్లెలు స్వప్న అని చూసి చూడగానే ఇంకాస్త చిర్రెత్తుకొచ్చింది అతనికి. స్వప్నకు మాత్రం వాళ్ళిద్దరి ముఖాలు చూసి లోపల ఏం జరిగిందో అని కాస్త అర్థమయ్యి అర్థం అవ్వనట్లుగా తెలుస్తున్నాయి. ఇద్దరి వైపు మార్చి మార్చి చూసింది స్వప్న. వాళ్ళిద్దరి ఫేస్ ఫీలింగ్స్, ఎక్స్ప్రెషన్స్ చూసి ముసిముసి నవ్వులు మాత్రం విరిశాయి ఆమె పెదాల్లో. అంతే, దాంతో ఇంకాస్త కోపం వచ్చిన వరుణ్, కోతి ఎందుకే వచ్చావు? ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలియదా? అయినా ఏదో కొంపలు మునిగిపోతున్నట్టు పొద్దు పొద్దున్నే వచ్చి డోర్ నాక్ చేయాలా అంటూ కోపంగా అడిగాడు వరుణ్. అబ్బో, పొద్దు పొద్దున్నే అయితే నేను కూడా డిస్టర్బ్ చేసేదాన్ని కాదు. కానీ సమయం తొమ్మిది అవుతున్నా ఇంకా మీరు పర్సనల్గా ఏవో పనుల్లో బిజీగా ఉంటారని నేనెలా ఊహిస్తాను? అందుకే కాఫీ ఇచ్చి మేల్కొలుపుదామని వచ్చాను అంటూ మళ్ళీ ముసిముసి నవ్వులు నవ్వుతున్న స్వప్నని చూసి వర్షిని కాస్త సిగ్గుపడింది. వరుణ్ మాత్రం, ఆపవే, వయసు తక్కువ మాటలెక్కువ, నీకు ఆలస్యం చేయకుండా పెళ్లి చేసేయాలి, లేదంటే ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ ప్రాబ్లమ్స్ అర్థం కావే నీకు. ఇప్పుడేంటి కాఫీ ఇవ్వడానికి వచ్చావు అంతేగా, ఇవ్వు అని తన చేతిలో ఉన్న కాఫీ ట్రే తీసుకుని ఇక తమరు వెళ్ళొచ్చు అంటూ నిర్మోహమాటంగా ముఖంపైనే చెప్పేశాడు వరుణ్. ఆహా, బాబుగారికి బాగానే పెరిగిందే, ముందు నాకు పెళ్లి చేయడం కాదు, ఎప్పుడు ఏ సమయంలో ఏం చేయాలో నువ్వు తెలుసుకో అంటూ రివర్స్ గేర్స్లో మాట్లాడడం మొదలైంది స్వప్న. నీకు ఇలా కాదు ఉండు చెప్తా అని కాఫీ ట్రే పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టి బలవంతంగా స్వప్నను బయటకు పంపించి డోర్ క్లోజ్ చేసేశాడు వరుణ్. మళ్ళీ వర్షిణి వైపు తిరిగి కాస్త సిగ్గుపడుతూ మెలికలు తిరిగిపోతూ నెమ్మదిగా వర్షిణి దగ్గరకు వచ్చి ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ తెగ అవస్థలు పడుతున్న వరుణ్ చేతిపై తన రెండో చేత్తో నెమ్మదిగా కొట్టింది వర్షిణి.
హలో సార్, ఇప్పటికిది చాలు, మిగతా వాటికి చాలా సమయమే ఉంది. ఆ వంకర్లు తిరగడం మాని ముందు మీ చెల్లెలు స్వప్న ఈ విషయం మీ అమ్మగారితో చెప్పకుండా ఆపండి అంటూ చిన్నగా నవ్వింది వర్షిణి. ఉఫ్, అంతేలే, మీ అమ్మాయిలకి ఎప్పుడు అబ్బాయిల్ని రేకెత్తించడం, వాళ్ళ ఆశలపై నీళ్లు చల్లటం అలవాటేగా అని బుంగమూతి పెట్టి మళ్ళీ చిన్నగా కనుమూల నుండి వర్షిణి వైపు చూసి, నిజంగా అంతేనా, లేకపోతే ఒక్క ఛాన్స్ అంటూ మీదకు రాబోతున్న వరుణ్ణి ఆపి వెనక్కు తిప్పి, అంతే, ఒక్కటి కాదు అర కూడా ఛాన్స్ లేదు, తమరు త్వరగా తయారై రండి, మనకి చాలా పనులే ఉన్నాయి, పైగా ఈరోజు ఆఫీస్కి కూడా వెళ్ళాలి, సరేనా అంటూ అలానే అతని వీప్పై చేతులు పెట్టి బాత్రూం వైపు తోసుకుంటూ వెళ్ళింది వర్షిణి. బాత్రూంలోకి అతడిని నెట్టి బయట నుండి డోర్ లాక్ చేయబోతున్న వర్షిణికి ఒక్కసారిగా డోర్ లాగి, నిజంగా అంతేనా, ఇంకొక్కసారి ఆలోచించు వర్షిణి అంటూ కన్ను కొడుతున్న వరుణ్ చిలిపి పనులకు నవ్వొచ్చింది. ఎంత ఆలోచించినా ఇంతే, తమరు త్వరగా తయారై వస్తే త్వరగా టిఫిన్ తిని ఆఫీస్కి వెళ్దాం అని బలవంతంగా వరుణ్ణి లోపలికి తోసి బయట నుండి గడియ పెట్టింది వర్షిణి. నవ్వుకుంటూ బెడ్ దగ్గరికి వెళ్తున్న వర్షిణి మిర్రర్లో తన ప్రతిబింబం కనిపించింది. వెంటనే దగ్గరగా వెళ్ళి తన ఫేస్ చూసుకుంది మిర్రర్లో. ఎన్నో సంవత్సరాల తరువాత ఇంత ఆనందం, ఇంత సంతోషం తన ముఖంలోనే వెలుగులు తేవడం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ సంతోషం ఎప్పటికీ తనతోనే ఉంటే ఎంత బాగుంటుందో అనే ఆశ ఇంకా ఉత్సాహాన్ని ఇచ్చింది ఆమెకు. ఏదైనా ఈ వర్షిణి పక్కన వరుణ్ ఉంటేనే ఆనందం, అందం అనుకుని మురిసిపోయింది చిన్నపిల్లల. ఇదిలా ఉంటే అక్కడ విద్యకు ఫోన్ చేసి అర్జెంటుగా మాట్లాడాలి, ఉదయాన్నే పార్కులో కలవమని చెప్పింది సాగరిక. కానీ ఈసారి విద్య కంటే త్వరగా సాగరికనే పార్కుకి వచ్చింది. టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతూ మొబైల్ చేతుల్లో కొట్టుకుంటూ ఉంది సాగరిక. ఆటో దిగి డబ్బులిచ్చి పార్కులోకి ఎంటర్ అయిన విద్య ఆందోళనగా తిరుగుతున్న సాగరికను చూస్తూనే చాలానే ఆశ్చర్యపోయింది. ఎప్పుడూ లేనిది ఎందుకు అంత కంగారు పడుతోందో కూడా అర్థం కాలేదు ఆమెకు. కాసేపు అలా సాగరికనే చూస్తూ నిలబడింది. కాసేపు మొబైల్ అటు ఇటు తిప్పుతూ, తర్వాత నెయిల్స్ కొరుకుతూ, తల పట్టుకుని టెన్షన్గా ఆలోచిస్తూ, మార్నింగ్ వాకింగ్ చేయలేదేమో, ఇప్పుడే కంప్లీట్ చేయాలి అన్నంత స్పీడ్గా అటు ఇటు తిరుగుతున్న సాగరికను చూసి విషయం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఇంకా ఆలస్యం చేయటం ఎందుకని నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళింది విద్య.
విద్యని చూసి చూడడమే సంతోషంగా నవ్వుతూ తన దగ్గరకు వచ్చింది సాగరిక. అప్పటి వరకు టెన్షన్తో తల పగిలిపోయేలా ఉన్న సాగరిక ఎక్స్ప్రెషన్స్ ఒక్కసారిగా తనను చూడగానే సంతోషంగా మారడం వెనుక అంతరార్థం ఏంటో కూడా అర్థం కాలేదు ఆమెకు. ఏంటి మేడం, ఏమైంది? ఎందుకు ఆందోళన పడుతున్నారు? అలాగే ఆ ఆందోళన వెనక ఏదో మీ ముఖంలో ఆనందం కూడా కనిపిస్తోంది. ఇంతకీ ఈ విషయం ఏంటి అంటూ అడిగింది విద్య. వచ్చేసావా, రా ఇలా అంటూ విద్య చేయి పట్టుకుని నవ్వుతూ తీసుకుని వెళ్ళి పార్కులో ఒక మూలగా ఉన్న సోఫాలో కూర్చోబెట్టింది సాగరిక. అరే మేడం, ఏంటి మీ ఎక్స్ప్రెషన్స్కి మీ పనులకు మీ మాటలకు ఏమీ సంబంధమే లేదు. అసలు ఏం జరిగిందో చెప్పండి అంటూ కంగారుగా అడిగిన విద్య వైపు చూసి, చెప్తా చెప్తా టెన్షన్ పడకు అని దీర్ఘంగా శ్వాస తీసుకుని విద్య పక్కనే కూర్చుని తను చెప్పాలనుకున్నది మొదలుపెట్టింది సాగరిక. విద్య, ఈరోజు ఆ వర్షిణిపై పగ తీర్చుకునే అవకాశం వచ్చింది. అది కూడా కేవలం నీ చేతుల్లోనే ఉంది. నువ్వు తలుచుకుంటే వర్షినికి దిమ్మ తిరిగి బొమ్మ కనబడేలా చేయగలవు. ఎలా అయినా నా పగని షేర్ చేసుకుంటాను అన్నావు కదా, అలాగే నీకు వర్షిణిపై ఉన్న కోపాన్ని కూడా తీర్చుకుంటాను అన్నావు కదా, ఆ సమయం వచ్చేసింది అంటూ గట్టిగా నవ్వుతూ చెప్పింది సాగరిక. సడన్గా సాగరికకేమైనా పిచ్చి పట్టిందా అనిపించింది విద్యకు. అయినా అలా అడిగితే సాగరిక రియాక్షన్ ఎలా ఉంటుందో తెలిసి, అసలు ఏం మాట్లాడుతున్నారు మేడం, ఏ విషయం గురించి చెప్తున్నారు, క్లియర్గా అర్థమయ్యేలా చెప్పండి, మీ యాక్షన్తో నాలో టెన్షన్ పెంచుతున్నారు అంది విద్య. చెప్తాను విద్య, అన్నీ చెప్తాను, నీకు అర్థమయ్యేలానే చెప్తాను. అంతకంటే ముందు నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అంటూ చేయి చాపింది సాగరిక. మేడం ఇక ఆపండి, నాకు పిచ్చి పట్టేలా ఉంది. మీరేం చెప్పాలనుకుంటున్నారో నిర్మోహమాటంగా స్ట్రైట్గా చెప్పండి, తరువాత ఏం చెయ్యాలో ఆలోచిద్దాం. అంతేకాని ఇలా సినిమాలో సస్పెన్స్ చివరిదాకా ఉంచినట్లు విసిగించకండి మేడం అంది విద్య కాస్త చిరాకుగా మొహం పెట్టుకుని. కూల్ విద్య, నీ కోపంలో అర్థం ఉంది, అలాగే నా సంతోషంలో కూడా అర్థం ఉంది. ఇప్పుడు నేను చెప్పే విషయం వింటే ఎగిరి గంతేసి నన్ను గట్టిగా వాటేసుకుని ముద్దులతో ముంచెత్తి పిచ్చి పట్టిన దానిలా అయిపోతావు, అదే నమ్ముతావా అంటూ గొప్పగా చెప్పింది సాగరిక. అబ్బా, తినబోతూ రుచి ఎందుకు, వెళ్ళబోతూ ఆలోచన ఎందుకు అని ముందు విషయం చెప్పండి మేడం అంటూ అసహనంగా మొహం పెట్టుకుని అసలు ఏమైందో అర్థం కాక తను విద్యతో ఏం చెప్పాలనుకుంటోందో తెలియక అయోమయంగా అడిగింది విద్య.
సరే విద్య, ఇక ఆలస్యం చేయను, విషయంలోకి వెళ్ళిపోదాం. మీ అక్కకు కోటాను కోట్ల ఆస్తి వచ్చింది విద్య, ఆ విషయం మీకు తెలుసా అంది సాగరిక ఎగ్జైటెడ్గా విద్య వైపే కన్నార్పకుండా చూస్తూ. ఏమంటున్నారు మేడం, వర్షిణికి అంత డబ్బు వచ్చిందా? ఏ విధంగానో ఆ వరుణ్ణి పెళ్లి చేసుకోవడం వల్లనే కదా, ఆ సంపత్ కుటుంబానికి కోడలుగా మారడం వల్లనే కదా. ఆ విషయం ఏదో కొత్తగా చెప్తారేంటి, అందరికీ తెలిసిన విషయమే అంది విద్య ఇంకాస్త రెక్లెస్గా. పిచ్చి విద్య, నీకు అంతే తెలుసు. ఓడలు బళ్ళవుతాయి, బళ్ళు ఓడలవుతాయి అన్నట్లు నిజంగానే కోటీశ్వరుడుగా చక్రం తిప్పే సంపత్ కుటుంబం ద కటిక దరిద్రులయ్యారు. అలాగే మీ అక్క వర్షిని కోటీశ్వరాలయ్యింది అంటూ చాలా ఉత్సాహంగా చెప్పింది సాగరిక. మేడం, మీరు ఏదైనా చెప్పండి వింటాను, కానీ మాటకు ముందు ఒకసారి, మాటకు వెనుక ఒకసారి ఆ వర్షిణిని మీ అక్క మీ అక్క అని గుర్తు చేస్తూ ఉండకండి, కంపరంగా అనిపిస్తోంది అన్న విద్యతో. ఇప్పుడు కంపరంగానే అనిపిస్తుంది విద్య, అసలు విషయం తెలిస్తే వర్షిణిని నువ్వే స్వయాన అక్క అక్క అంటూ తన చుట్టూ కంచెలాగా మారిపోతావు తెలుసా అంటున్న సాగరిక మాటలకు అయోమయంలో పడింది విద్య. విద్య పరిస్థితి అర్థం చేసుకున్న సాగరిక, ఇక విషయానికి వచ్చేద్దాం విద్య, అసలు ఏం జరిగిందో తెలుసా? వరుణ్ తండ్రి అనారోగ్య పరిస్థితిని క్యాష్ చేసుకుని వాళ్ళ మేనత్త వాళ్ళ ఆస్తి మొత్తం కొట్టేసింది. అటువంటి సమయంలో మీ అక్కే ఆ కంపెనీకి సీఈఓగా మారింది. మీ నాన్న అదే ఆ విశ్వనాథ్ పేరు మీద ఉన్న కోటాను కోట్ల షేర్స్ అన్నీ మీ అక్క సొంతమయ్యాయి. ఇప్పుడు తను ఒక వెలకట్టలేని వజ్రంతో సమానం అన్న సాగరిక మాటలకు ఆశ్చర్యపోతూ, ఏమంటున్నారు మేడం, మీరు చెప్పేదంతా నిజమా? నేను నమ్మలేకపోతున్నాను, అసలు ఏం జరిగింది అంటూ ఆసక్తిగా ఇంకాస్త కంగారుగా అడిగింది విద్య. పిచ్చి విద్య, నాలుగు గోడల మధ్య ఉంటే ఏం తెలుస్తుంది? ప్రపంచంలోకి వచ్చి చూడు, అన్నీ తెలుస్తాయి. మీ నాన్న నువ్వనుకుంటున్నట్టు ఏమీ లేనివాడైతే కాదు, బిలీనియర్ అంట. ఇప్పుడు మీ నాన్న పేరు మీదున్న కోటాను కోట్ల షేర్స్ మొత్తం వర్షిణికి సొంతమయ్యాయి. అంటే ప్రస్తుతం ఆ ఇంట్లో వర్షిణి మాత్రమే కోటీశ్వరురాలు. ఇప్పటి వరకు వర్షిణి ఆ ఇంట్లో పని మనిషిలా బిక్కుబిక్కుమంటూ ఎప్పుడు ఎవరు బయటకు నెట్టేస్తారా అని టెన్షన్గా ఉండేది. కానీ ఇప్పుడు తనే కోటీశ్వరురాలు కదా, కాబట్టి ఇంట్లో చక్రం తిప్పుతోంది. ఇవన్నీ తెలుసుకోకుండా నువ్వు పిచ్చిదానిలా ఇంట్లో కూర్చుని తిని పడుకుంటున్నావు. ఇలా అయితే నువ్వు ఎప్పటికీ కోటీశ్వరురాలు అవ్వడం కాదు, కనీసం లక్షాధికారి కూడా కాలేవు అంటూ హేళనగా మాట్లాడింది సాగరిక. నో నో మేడం, అలా జరగడానికి వీల్లేదు. నేను వర్షినికి చెల్లెలను, అంటే మా నాన్నకు సంబంధించిన ప్రతి ఒక్క ఆస్తి మా ఇద్దరికీ సరిసమానంగా రావాలి అని ఎప్పుడో వీలునామాలో రాశారు. అటువంటప్పుడు వర్షిని ఒక్కరితే ఎలా కోటీశ్వరాలు అవుతుంది అంటూ ఆవేశంగా అసలు విషయం చెప్పేసింది విద్య.
వావ్, సూపర్ విద్య, నిన్ను కలవడం వల్ల చాలా పెద్ద విషయమే తెలిసింది విద్య. ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేస్తే నువ్వు కూడా కోటీశ్వరరాలు అయిపోవచ్చు అన్న సాగరిక మాటలకు ఆశగా చూసింది విద్య. నిజం విద్య, అయితే మీ నాన్నగారు రాసిన వీలునామా ప్రకారం తన ఆస్తిలో ఇద్దరికీ సమాన హక్కు ఉంటుంది కదా, అటువంటప్పుడు నువ్వెందుకు తనతో గొడవ పడకూడదు? సమానమైన హక్కు ఆస్తి పంచమని ఎందుకు అడగకూడదు అంటూ నెమ్మదిగా ఇంజెక్షన్ లేకుండానే విషాన్ని విద్య నరనరాల్లోకి ఎక్కించడం మొదలుపెట్టింది సాగరిక. నిజమే మేడం, మీరు చెప్పింది కూడా వాస్తవమే. వర్షిణికి ఆస్తి వచ్చిందంటే నాకు వచ్చినట్టే కదా, అటువంటప్పుడు నేనెందుకు మౌనంగా ఉండాలి? ఈ విషయం తెలిసే ఆ వర్షిణి నాతో తనకు ఆస్తి వచ్చిన విషయం, అది మా నాన్నది అన్న విషయం చెప్పలేదు. ఎంత మోసమో కదా, ఈ మోసానికి తగిన శాస్తి చేయాల్సిందే అంది విద్య ఆవేశంగా. కూల్ విద్య, ఖచ్చితంగా వర్షిణికి తగిన గుణపాఠం చెప్పాలి, కానీ ఇప్పుడు కాదు, సమయం చూసి దెబ్బ కొట్టాలి. ప్రస్తుతం ఇప్పుడే కదా ఆస్తి తన చేతికి వచ్చింది. తను ఎలా రెచ్చిపోతుందో, ఎలా పెట్టరేగిపోతుంది, ఎలా ఇష్టానికి ఓనర్లా ప్రవర్తిస్తోందో అన్నీ చూద్దాం. ఆ తర్వాత సరైన సమయం చూసి నువ్వు బరిలోకి దిగు, అప్పుడు ఉంటుంది వర్షిణికి అసలు మజా అంది సాగరిక. నిజమే సాగరిక మేడం, మీరు చెప్పినట్టుగానే చేస్తాను. సమయం చూసుకుని వర్షిణి జీవితంలోకి, ఆ ఇంట్లోకి కూడా హక్కుదారిగా, ఆస్తికి వారసురాలిగా నేను కూడా అడుగు పెడతాను అంటూ కసిగా చెప్పింది విద్య. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. వర్షిణి సంతోషంగా ఉందో లేదో వెంటనే వీళ్ళ కుట్రలు కుతంత్రాలు మొదలయ్యాయి అనుకుంటున్నారు కదా. టెన్షన్ పడకండి, సీరియల్ ముగింపుకి వచ్చే ముందు ఎవరు ఎన్ని కుట్రలు చేసినా నెమ్మదిగా తప్పించేస్తాం కదా. కాకపోతే అది ఎలా ఎప్పుడు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.